BH FAST NEWS కి స్వాగతం. ఈరోజు సంగారెడ్డి జిల్లా ప్రజా పరిషత్ హాల్లో సంగారెడ్డి సదాశివపేట మున్సిపల్ కమిషనర్లతో మంజీరా వాటర్ పై రివ్యూ సమావేశం నిర్వహించిన టీజీఐఐసీ చైర్ పర్సన్ నిర్మల జగ్గారెడ్డి మరియు టిపిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి. ప్రస్తుతం మరియు వచ్చే యాభై ఏళ్లకు సరిపడా సంగారెడ్డి, సదాశివపేట మున్సిపాలిటీల్లో మంజీరా నీళ్లు ప్రజలకు అందించడానికి వాటర్ స్కీమ్ను డిజైన్ చేయాలని అధికారులకు ఆదేశించడం జరిగింది. సంగారెడ్డి, సదాశివపేట మున్సిపాలిటీలకు మంజీరా నీటి సరఫరాపై municipal, public health, R W S, irrigation, H M W S అధికారులు, కన్సల్టెన్సీ ప్రతినిధులతో టీజీఐసీ చైర్పర్సన్ నిర్మలా జగ్గారెడ్డి జగ్గారెడ్డి సమీక్ష సమావేశం. ఈ నెల ముప్పైలోగా మంజీరా వాటర్ స్కీమ్కు సంబంధించి సమగ్ర ప్రాజెక్ట్ రిపోర్ట్ రెడీ చేయండి. తక్షణ నీటి సరఫరా కోసం పదిహేను కోట్ల రూపాయలతో తాళ్లపల్లి ఫిల్టర్ బెడ్ ఆధునీకరణ, నాలుగు మండలాల్లో ట్యాంకులు, పైప్ లైన్ల మరమ్మత్తుల కోసం ప్రతిపాదనలు రూపొందించండి. వచ్చే నెలలో సంగారెడ్డిలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటన ఉంటుంది.
ఇరవై పిల్లలు అది కలుపుకుంటే ఇవన్నీ కలుపుకుంటే జ- జనాభా చెప్పండి. జనాభానా ఓటర్ లిస్ట్?
మనకు నైన్ ఎంఎల్డీ కెపాసిటీ ఉన్నాయి సార్ ట్యాంక్స్.
మీరు తిన్నారా సార్? మీరు చెప్పేది లక్ష ఇరవై వేల దాంట్లో మనం యాడ్ చేసుకోవచ్చు, అవసరం లేదా?
చేయాలి సార్, రెంటర్స్ వాళ్ళు.
నా ఫ్లోటా దాన్ని బట్టి ఎంత అడుగుతాం స- యాభై ఏళ్ళకు?
ఫ్లోటింగ్ యాభై ఏళ్ళకు మనకి ఫార్టీ ఎంఎల్డి, ఫార్టీ
ఫిఫ్టీ ఇయర్స్కి ఇక ఇక మళ్ళీ మళ్ళీ అడగాల్సిన లేకుండా రైట్ పెట్టండి అది, సరేనా? టెక్నికల్ పాయింట్ మళ్ళీ చెక్ చేసుకోండి మీరు ఒకసారి, మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని ఆ, సంగారెడ్డి మున్సిపాలిటీ కూడా ఆ, దాన్ని కూడా ఏం పెట్టిండు అంటే Singur to via Singur via Manjeera అని పెట్టేసండి ఇక అంతే అంతే కదా. ఇక అది. ఆ లెటర్ అట్లే పెట్టండి అది. Okay right.
WTP land లేదంటే త్రీ ఏకర్స్ మూడు ఎకరాలు
ఎక్కడ కావాలి ఇది?
ఎగ్జిస్టింగ్ డబ్ల్యూటీపీ ఉంది సార్, నియర్ బై. నియర్ బై
అంటే ఇక్కడ నియర్ అంటే ఎక్కడ? స్పెసిఫిక్గా ప్లేస్ చెప్పండి,
సిటీ స్టార్టింగ్లోనే ఉంది సార్.
స్పెసిఫిక్గా ప్లేస్ చెప్పండి.
రాజంపేట.
ఆ, రాజంపేట తీసుకుందాం. అక్కడ ప్రైవేట్ ల్యాండ్ అడగండి. ఎన్ని ఎకరాలు కావాలి మీకు అక్కడ? ఫైవ్ ఏకర్స్ అడగండి. అది కూడా అదే మనం కూడా అనుకున్నాం కదా ఈ గారు, అక్కడ ఫైవ్ ఇయర్స్ అడగండి. ఫైవ్ ఏకర్స్ అడిగితే ఆ ఫైవ్ ఏకర్స్లో రిజిస్ట్రేషన్ వాల్యూ, ప్రైవేట్ వాల్యూ కూడా ఇంక్లూడ్ చేయండి అది, సరేనా? ఓకే. మున్సిపాలిటీ చెప్పండి, పాపులేషన్ ఏముంది చెప్పండి చెప్పండి.
సార్. మన పాపులేషన్ ఒక యాభై ఏడు వేల వరకు ఉంది సార్ మనకు ప్రజెంట్.
ఆ.
సో ఒక పర్ పర్సన్
అది రికార్డ్ చేయండి. సరే, ఓకే రైట్ చెప్పండి.
సార్ పర్ పర్సన్కి మనకు వన్ థర్టీ ఫైవ్ లీటర్స్ అనే ఒక మెజర్మెంట్ పెట్టుకుంటే సార్, ఒక seven point five million litre per day మనకు కావాలి సార్, ప్రజెంట్ డిమాండ్ అది.
ఉమ్. ఉమ్.
సో దానికి ఎక్కడి నుంచి వస్తుందంటే సార్, మనకు సింగూరు నుంచి బుస్సారెడ్డిపల్లి నుంచి మన పంప్ హౌస్కి సప్లై వస్తుంది సార్.
ఉమ్.
అక్కడ నుంచి మనకు ఈ ట్యాంక్స్ ద్వారా మనం సప్లై చేస్తున్నాం సార్.
సో డిమాండ్ అంతా ఉంది సార్. సప్లై అనేది మనకు ఫోర్ పాయింట్ ఫైవ్ ఇస్తుంది సార్, అంటే ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంటే వస్తుంది. అందువల్లనే మనకు ఆల్టర్నేట్ డైలీ ఇస్తున్నాం సార్ సదాశివపేటలో. So supply is good sir, but every day అనేది ఇప్పుడు మనకు మీరు అన్నట్టు సార్, మీరు చెప్పినట్టు own intake well, filter bed,
సొల్యూషన్ తర్వాత ఇప్పుడు ఏం కావాలి, ఇప్పుడు ఏం చేయాలి?
మోర్ సప్లై కావాలి సార్.
ఇప్పుడు నేను అడిగేది ఒకటే, సదాశివపేట ప్రజలకు భవిష్యత్తు ప్రణాళిక వేరు.
సార్
ప్రజెంట్ సదాశివపేట పబ్లిక్ రోజుకు ఒక గంట సేపు, గంటనా మీరు ఇచ్చారు?
మార్నింగ్ వరకు ఇస్తున్నాం సార్, కొన్నిసార్లు ఈవినింగ్ ఇస్తున్నాం సార్.
సరే, రోజుకు గంట, రోజుకు ఒక గంటన్నర, వన్ అండ్ హాఫ్ అవర్, రోజుకు గంటన్నర at a time Manjira water ఆ మిషన్ భగీరథ జాయింట్ ఇవ్వడానికి వెసులుబాటు మీకుందా?
ఉంది సార్.
ఉంది. ఇవ్వడానికి, సప్లై చేయడానికి మీకు వెసులుబాటు ఉంది.
Yes sir.
మరి మీకు వాటర్ ఎంత కావాలి ఇప్పుడు అట్లా చేయాలంటే? ఇప్పుడు ఎంత కావాలి ఇప్పుడు మీకు one and half hour at a time municipal Sadasivpet municipality public ఇవ్వడానికి ఎంత కావాలి వాటర్ మీకు డైలీ ఎంత కావాలి?
ఇప్పుడు వచ్చే దానికి డబుల్ రావాలి సార్. Four point sir eight eight కావాలి sir.
అది వచ్చేది వదిలేండి ఇక, మీకు ఎంత కావాలి ప్రజెంట్ ఎంత కావాలి?
Eight M L D million litres per day M L D.
Eight Sir మీరు చెప్పండి ఎస్సీ గారు, ఏంది మన పరిస్థితి ఏంది ఇప్పుడు? పబ్లిక్ హెల్త్ ఈ గారు మీరు కూడా జవాబు చెప్పాలి.
సార్ ఇప్పుడు వీళ్ళకి ఫిఫ్టీ సెవెన్ థౌసండ్ ప్రకారం అయితే sir seven point six M L D కావాలి సార్. ప్రస్తుతం మనం five point seven M L D six M L D వరకు ఇస్తున్నాం సార్. ఇంకొక one point five M L D sir adjust చేస్తాం సార్, చూస్తాం నేను పాసిబిలిటీ చూసేసి ఇప్పటికైతే
అంతేనా? ఇది ఎప్పటి నుంచి అంటే యాక్చువల్గా ఏంటంటే మీ line seven point six M L D మీకు ఇచ్చేది సదాశివ మున్సిపాలిటీకి ఉంది,
six M L D sir. అవును సార్, అవును సార్. దాంట్లో ఇప్పుడు six M L D five point seven
కానీ వారు అడిగేదాన్ని పాటు సెవెన్ పాయింట్ ఎంత మీకు ఎయిట్ రావాలి.
Eight రావాలి
ఎయిట్కి రావాలంటే ఏంది మీకున్న ఉన్నదా లేదా, ఉంటే ఎట్లు ఇవ్వాలి, మేమేం చేయాలి చెప్పండి.
అంటే సార్ కొంచెం ఇక్కడ పెంచితే మనకి పటాన్చెరు సైడ్ బాగా పెరిగింది కాబట్టి పటాన్చెరు సైడ్ ఎక్కువ వాటర్ కన్జ్యూమ్ అవుతుంది సార్. దాంతో కొంచెం ఇబ్బంది అవుతుంది మాకు. దాన్ని ఇది గత టూ ఇయర్స్ నుంచి ఉంది సార్, టూ త్రీ ఇయర్స్ నుంచి అట్లే సార్.
ఇది ఎప్పటి నుంచి ఉంది ఈ ప్రాబ్లం? ఇది ఎప్పటి నుంచి ఉంది?
సదాశివపేట లేదు సార్. అది అప్పుడు పొటెన్షియల్ పోతాం మాకు. మధ్యలో పైపు ఆగిపోనుకో మనకే బంద్ అయిపోతుంది మాకు.
అది కూడా ఒక పాయింటే. ఇప్పుడు ఏంది సొల్యూషన్ ఏంది ఇప్పుడు?
దానికి సొల్యూషన్ అంటే సార్ నేను ఇప్పుడు సంగా
జనార్దన్ సొల్యూషన్ ఏంది ఇప్పుడు? ఇప్పుడు వాళ్ళు ఎయిట్ అడుగుతున్నారు, మీరు ఇచ్చేది ఇప్పుడు సిక్స్.
సిక్స్ ఇస్తున్నాం సార్. ఇప్పుడు ఇంకొక టూ ఎంఎల్డి ట్రై చేస్తాం సార్ పెంచడానికి.
ఎట్లా అది ఎట్లా పాసిబులా లేదా? ఉంటే నేను ఎవరికైనా చెప్పాలా? వీటికైతే చెప్తా, ఎవరికి చెప్పాలి?
ఇమ్మీడియట్గా అయితే పాసిబుల్ కాదు సార్ మాకు.
ఎందుకు కాదు?
అది మన ఇక్కడ పెంచితే మనకు పటాన్చెరు సైడ్ తగ్గిపోతుంది సార్ మాకు. అది ఏమైందంటే పటాన్చెరు విపరీతంగా పెరిగేసరికి కన్జంప్షన్ బాగా అయిపోయింది సార్ అక్కడ.
ఇప్పుడు సెవెన్ ఎంఎల్డి ఇక్కడ మీరు అంటే ఎయిట్ ఎంఎల్డి ఎంత?
Seven point six sir exact calculation
లేదు మీరు కాదు, మీరు అడిగేది కమిషనర్ గారు. Eight
eight sir, eight seven point five sir.
eight M L D అంటే ఏమంటారు?
Eight M L D.
Eight M L D, eight M L D కావాలి,
seven point six seven point six seven point five seven point six ఇచ్చినా కూడా సఫిషియంట్ అవుతుంది
ఎయిట్ ఎంఎల్డి కావాలి. ఇప్పుడు ఇది ఎవరు ఈఎన్సీ గారా? ఎవరితో మాట్లాడాలి ఇప్పుడైతే ప్రస్తుతానికి? నేను
సార్. మేము నేనే డెసిషన్ తీసుకుంటాను సార్.
మీరు డిసిషన్, కానీ మరి పటాన్చెరు అదంతా మళ్ళీ మీకు ఇబ్బంది అవుతుంది కదా.
నేను మనము ఎటు చేయలే, అదే వచ్చింది సార్ ప్రాబ్లం. నాకు అటు పెరిగేసరికల్లా ఇండస్ట్రియల్ ఏరియా కాబట్టి అక్కడ మనం తగ్గలేకపోతున్నాం సార్.
ఏ మేడం అది ఒకటి ప్రాబ్లము.
అది తగ్గలేకపోతున్నాం సార్.
అంటే వాస్తవ కరెక్ట్గా చెప్పండి, అది పాసిబుల్ మనం పాసిబుల్ ఉందా లేదా?
మనకు పాసిబిలిటీ అంటే సార్ ఇప్పుడు ఒక సబ్మిషన్ సార్, మనకి ఇమ్మీడియట్ సొల్యూషన్ అంటే సార్ తాళ్ళపల్లిలో మనది ఒకటి టెన్ ఎంఎల్డి డబ్ల్యూటీపీ ఉంది సార్. అక్కడి నుంచి ఇప్పుడు మనం వాడేది వన్ పాయింట్ ఫైవ్ ఎంఎల్ఏ వాడుతున్నాం సార్. సో సంగారెడ్డికి అక్కడి నుంచి ఒక ఎయిట్ క్రోర్స్తో లైన్ వేస్తే సార్ మనం ఎయిట్ ఎంఎల్డి అక్కడి నుంచి తీసుకుంటే అప్పుడు ఈ సదాశివపేటకి మన తర్వాత ముందుకు కూడా మనం సెట్ చేయొచ్చు సార్.
ఇది శాంక్షన్ తీసుకొని మనం పని పని చేసే దానికి ఎంత టైం పడుతుంది?
అంటే డిఐ లైన్ చేయబట్టి సార్ పెద్ద టైం ఏం పట్టదు సార్, విదిన్ సిక్స్ మంత్స్ లోపు కంప్లీట్ చేయొచ్చు
ఆరు నెలలు పడుతుంది.
సార్.
ఇప్పుడు మీకు ఎంత ఎయిట్ క్రోర్స్ కావాలన్నా?
ఒక ఎయిట్ క్రోర్స్ అదే మున్సిపాలిటీ వాళ్ళు
ఎవరి ద్వారా కావాలి? ఎవరు సార్ ఎవరితో తీసుకోవాలి ఇది? అంటే వాళ్ళు చేయాలా, పబ్లిక్ వెళ్తా ఇది?
వాళ్ళు చేసుకుంటే ఎవరు చేసుకున్నా ఓకే సార్, దాని గురించి ఇబ్బంది లేదు. మనం అక్కడి నుంచి
చెప్పండి ఈ గారు, దీని సొల్యూషన్ చెప్పండి.
మా దగ్గర సపరేట్ అయితే ఫండ్స్ లేవు
లేవు, అదే పైనుంచి ఎయిట్ క్రోర్స్ తీసుకురావాలి. అప్రాక్సిమేట్లీ ఒక టెన్ క్రోర్స్ వస్తుంది. ఏది సంగారెడ్డి ఫిల్టర్ బెడ్ సంబంధించింది. అంటే ఇప్పుడు సంగారెడ్డి నాకు ఒక ఒక్క point, one second sir.
అవును అంటే తాళ్ళపల్లి
Sangareddy municipal మండలికి సంబంధించిన ఫిల్టర్ బెడ్ ఎంత ఉందో అది ఎన్ని గ్రామాలకు మనం డిజైన్ చేసింది ఉంది అందులో? Sangareddy filter bed, Sangareddy mandal filter bed రెండు మండలాలు కలిపే కదా, కంది అండ్ సంగారెడ్డి మండలం కలిపే కదా.
అప్పుడు ఫిఫ్టీ సిక్స్ హ్యాబిటేషన్స్ మనం డిజైన్ చేసినాం సార్. అది టూ థౌసండ్ ఇప్పుడు ఇచ్చే ఇప్పుడు ఇచ్చేది eight village sir.
మనం ఎంత ఎన్ని ఊళ్ళకి ఇచ్చినాం? ఎనిమిదా తొమ్మిదా? Eight villages. మిగతా దానికి కనెక్టివిటీ ఉందా లేదా?
కనెక్టివిటీ లేదు సార్, అదంతా మిషన్ దగ్గర నుంచి ఇస్తున్నాం ఇప్పుడు మనము
లేదు. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ మన కంది మండలం, సంగారెడ్డి మండలము ఫిల్టర్ బెడ్ మంజీరా వాటర్ ఇవ్వడానికి ఇప్పుడు ఫండ్స్ ఎన్ని కావాలో అది చెప్పండి నాకు.
సార్. నాకు ఇప్పుడు ఎయిట్ క్రోర్స్ ఇస్తే మనం మిగతా కూడా కవర్ చేయొచ్చు సార్.
యాభై ఆరు గ్రామాలు వస్తుంది అంటే అట్లా కాదు, మీరు నాకు టెక్నికల్గా చెప్పండి.
వస్తుంది సార్. అంటే నా సబ్మిషన్ ఏంటంటే సార్ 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 నా సబ్మిషన్ ఏంటంటే మనకు సంగారెడ్డికి ఇప్పుడు మనం ఎయిట్ ఎంఎల్ వరకు ఇస్తున్నాం సార్. ఎయిట్ నుంచి ఎయిట్ పాయింట్ ఫైవ్ నైన్ అట్లా ఇస్తుంటాం సార్. సో ఈ ఎయిట్ ఎంఎల్డి మనం తాళ్ళపల్లి నుంచి తీసుకుంటే మనకి మెయిన్ లైన్ ఉంది కదా సార్, ఇప్పుడు పటాన్చెరు పోయే మెయిన్ లైన్లో మనకి ఎయిట్ ఎంఎల్డి వాటర్ మిగులుతాయి సార్.
మిగిలితే అవి నువ్వు సదాశివపేట మున్సిపాలిటీకి ఇవ్వాలి కదా,
సదాశివపేట మున్సిపాలిటీకి మనం ఒక టూ ఎంఎల్డి ఇవ్వచ్చు, మిగతాది మన సంగారెడ్డి రూరల్ మొత్తం కవర్ చేయొచ్చు సార్. మన కాశీపూర్, అవును సార్, కాశీపూర్ మన ఓహెచ్బిఆర్ ఉంది కదా సార్, కాశీపూర్ ఓహెచ్బిఆర్ కూడా మనకు అప్పుడు సప్లై పెంచుకో
మొత్తం టోటల్ కవర్ అవుతుంది. అవును, అంటే ఇప్పుడు ఇది శాంక్షన్ తీసుకొస్తే మీరు ఇమీడియట్లీ ఒక ఆరు నెలల లోపల అంతా చేసి సంగారెడ్డి సదాశివపేట మున్సిపాలిటీకి గంటన్నర వాటర్ ఎట్ ఏ టైం ఇస్తాం.
సెట్ చేయొచ్చు సార్.
ఇక డే బై డే చేయాల్సిన అవసరం లేకుండా జరుగుతుంది.
ఏ టైం ఇవ్వచ్చు ఉండదు ఉండదు సార్.
ఇది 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 క్లియర్, ఇక ఇది కన్ఫర్మ్.
అవును అవును సార్.
ఇదిగా ఇప్పుడు నేను ఏం చేయాలి మీకు? ఇప్పుడు మీ ఇద్దరు కలిపి ఫండ్స్ తీసుకొస్తే తొందరగా పని చేసి అదొకటి చేయగలుగుతాం.
మనకు ఇమ్మీడియట్ సొల్యూషన్ అయితే ఇది సార్. అంతే. అవును సార్.
యాభై ఆరు గ్రామాలకు మీ
అంటే మనకు అది అప్పుడు ఆటోమేటిక్గా ముందుకు నీళ్ళు పెరుగుతాయి కదా సార్.
ఇప్పుడు ఆ ఫిల్టర్ బెడ్ యాభై ఆరు గ్రామాలకు పోతాయా అందరికీ?
అప్పుడు ఒక సార్ సంగారెడ్డికి ఒక టూ ఎంఎల్ ఎక్స్ట్రా ఇస్తే చాలు సార్. సంగారెడ్డి
ఇప్పుడు మీ ఎనిమిది గ్రామాలకు వస్తున్నాయా? ప్రవీణ్ మీ ఊరికి వస్తుందా మంజీరా? ఓకే.
మనకి కాశీపూర్లో ఒక ఓహెచ్బిఆర్
ఇప్పుడు కల్పకూరు లేదు సాయి, మీకు లేదు కదా? కల్పకూరు ఉంది, వాళ్ళకి మంజీరా సప్లై లేదు వాళ్ళకు. వాళ్ళది ఎట్లా చేస్తారు కల్పకూరుది?
అది కాశీపూర్ నుంచి సార్ రివర్స్ వస్తుంది సార్, మనకు వాటర్ వస్తుంది.
ఏం సాయి
కల్పకూరు వస్తుంది సార్, ఇబ్బంది లేదు.
వీణ ఉత్తముడు తిరుగుతుండే అసలు.
ఎప్పుడైనా సార్ లీకేజ్ వచ్చినప్పుడు మాత్రమే ప్రాబ్లం అవుతుంది.
దా చలో విశ్వనాథ్ కూర్చోండి.
లీకేజ్ వచ్చినప్పుడు మాత్రమే ప్రాబ్లం అవుతుంది సార్. వేరే టైంలో ఎట్లా
లేకపోతే ఇప్పుడు కల్పకూరికి వాటర్ మంజీరా వాటర్ పోతుంది.
మన తాళ్లపల్లి నుంచి ఇస్తున్నాం సార్.
ఓహో, ఇస్తున్నారు మీరు అది.
ఇస్తు ఇస్తున్నాం సార్.
ఓకే చెప్పండి నాకు ఇప్పుడు ఎస్సీ గారా?
వాళ్ళు అడిగేది హెచ్ఎండబ్ల్యూఎస్ నుంచి లైన్ కావాలంటున్నారు సార్.
ఆ?
మంజీరా వాటర్ అయితే లేవు సార్, కలర్స్
అంటే మ- అయ్యు అయ్యు మంజీరా వాటర్ కదా.
అది మంజీరా వాటరే కదా, మనకు తాళ్లపల్లి నుంచి ఇచ్చేది మంజీరా వాటరే మనకి
మిషన్ భగీరథ నుంచి వచ్చే వాటర్, మిషన్ భగీరథ నుంచి వచ్చే వాటర్ మాత్రమే వస్తున్నాయి సార్.
ఆ? అవును, ఇది పాసిబుల్ ఉందా లేదా చెప్పండి, కరెక్ట్గా చెప్పండి.
సార్.
వాళ్ళు కల్పకూరు సాయి అడుగుతున్నారు, మీరు ఆగండి.
వాటర్ వస్తున్నాయి సార్.
మున్సిపాలిటీ ఏ మీరు చెప్పండి. కల్పకూరు వాళ్ళు ఏమంటారు అంటే మా మీకైతే లైన్ పోతుంది, మాకే లేవు దిక్కు లేవని వాళ్ళు అంటారు. వాళ్ళకి లైన్ మీరు అందులో పెట్టాలి కల్పకూరులో.
హెచ్ఎండబ్ల్యూఎస్ వాళ్ళది సార్. హెచ్ఎండబ్ల్యూఎస్ లైన్
ఆయన మీరేనా సబ్జెక్ట్ ఏదండి?
హెచ్ఎండబ్ల్యూఎస్ లైన్ నుంచి కనెక్షన్ అడుగుతున్నారు సార్, హైదరాబాద్ మెట్రో వాళ్ళు.
మనం కావాలంటే ఎక్కువ కూడా ఇవ్వచ్చు సార్ తాళ్ళపల్లి నుంచి.
వాళ్ళు అడిగేది ఏంటంటే సార్ మంజీరా వాటర్ ఇప్పుడు మనకి
డైరెక్ట్గా వాళ్ళ అక్కడ ఫిల్టర్ అయ్యే నుంచి కావాలంటున్నారు వాళ్ళు, అందుకే పబ్లిక్ వెళ్తారు.
అవును సార్, వాళ్ళు
మీరు ఏమైనా సొల్యూషన్ చెప్తారా వాళ్ళ నుంచి కాదు. ఇప్పుడు హైదరాబాద్ పోయే లైన్ డిఎల్ఎం
కూడా అదే వాటర్ కదా ఇచ్చేది.
సార్ తాళ్లపల్లి నుంచి డైలీ ఇస్తాం సార్.
సరే, ఓకే రైట్. మంజీరా వాటర్ అది కూడా మంజీరా.
మంజీరానే కదా సార్.
ఓకే సరే, ఇప్పుడు ఆ ఈ ఈ యాభై ఆరు గ్రామాలు కవర్ అవుతాయి. అ- ఇక్కడ సప్లై అయ్యే వాటర్ అక్కడ మిగులుతాయి కాబట్టి ఆ వాటర్ని సఫిషియెంట్ గా రోజు గంటన్నర సేపు సదాశివ మున్సిపాలిటీకి ఇవ్వచ్చు, ఇబ్బంది లేదనేది మీ లైన్.
ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఇవ్వచ్చు. అవును సార్.
దానికి ఇప్పుడు అంటే మినిమం మినిమం అప్రాక్సిమేట్లీ ఇది ఈ ఎస్టిమేషన్ ఎప్పటిది? ఏది మీరు ఎయిటీ క్రోర్స్ అడుగుతున్న ఎస్ఎస్ఆర్ రేట్ సార్?
ఇప్పుడు సార్
ఆ?
టెన్ క్రోర్స్కి ఇచ్చినాం సార్ మేము.
ఇప్పుడు ఫండ్స్ మీ మీ డిపార్ట్మెంట్ నుంచి తీసుకోవాలి కదా, వాళ్ళ దగ్గర ఆ?
ఇది మాది కాదు సార్, ఇది
ఎక్కడి నుంచి తీసుకోవాలి?
అది మీ ఇష్టం సార్.
ఏడీసీ
ఇది రూరల్ నుంచి కదా సార్.
మనం అంటే మనం ఏం
కన్సల్ట్. ఓకే, ఇగో మన తీసుకో. ఒక ఒక పని చేయను చలపతి, ఏది మినిస్టర్కి ఒక లెటర్ పెట్టు, కన్సల్ట్ ఈఎన్సీకి ఒక లెటర్ పెట్టు, ఆ, ఒకటి సీఎం కూడా పెట్టు లెటర్, ముగ్గురికి మూడు లెటర్లు పెట్టు. ఓకే, పెట్టి సోమవారం రోజు ఇది తీసుకోపోయి మనం ఇచ్చి నేను వాళ్ళ ఎండార్స్మెంట్ లేపించేస్తా. ఇది తెచ్చి తొందరగా టెండర్స్ పిలుచుకుంటే మనము ఆ, సదాశివపేట మున్సిపాలిటీ సమస్య వెళ్ళిపోతుంది.
అవును శాశ్వత సమస్య వెళ్ళిపోతుంది.
ఓకే, గుడ్ మీటింగ్. చలో మండేలో జాగ్రత్త పెట్టుకుంది. రైట్. నుంచి యాభై ఆరు గ్రామాలకు పది కోట్ల రూపాయలు తీసుకొస్తే, ఆ, ఆ నిధుల్లో తీసుకొస్తే ఆ యాభై ఆరు గ్రామాలకు ఇప్పుడు వచ్చి ఎనిమిది గ్రామాలు కాకుండా యాభై ఆరు గ్రామాలకు కూడా మంజీరా వాటరు డైరెక్ట్గా గంట సేపు డ్రింకింగ్ వాటర్ సప్లై అవుతుంది, అంతే కదా ఎస్సీ గారు?
అంతే సార్.
ఇది ఇది లైన్. కాబట్టి ఉన్నవాళ్ళు లేని అంటే ఉన్నవాళ్ళు కాకుండా మా ఊరికి లేదు మా ఊరికి లేదు అని మీరు మాట్లాడకుండానే అధికారులతో డిస్కస్ చేసిన. సపోజ్ కొత్తలాపూర్ ఉంది, కొత్తలాపూర్ ఇలా వచ్చేస్తుంది కదా, అన్ని వచ్చేస్తాయి ఆ, మొత్తం మొత్తం మీద ఓవరాల్గా యాభై ఆరు గ్రామాలు తాండాలు వస్తున్నాయి.
అది కాశీపురం రోజువారీ నుంచి వస్తుంది సార్. కొత్త కాశీపురం తాండా తాండాలు అన్నీ కలుపుకోండి
తాండాలు ఏం దూదిరాం బలరాం చెప్పరు.
సార్ చెప్పింది బడ్జెట్లో ఓవర్ హెడ్ ట్యాంకులు ప్లస్ సంపులు, వాటర్ లైన్లు కూడా యాడ్ అవుతాయా కావు?
ఆయన ఒక ప్రశ్న అడిగారు.
కావు కావు సార్, ఓన్లీ లైన్ అది సదా ఓన్లీ మన తాళ్ళపల్లి
కావు, ఓన్లీ లైన్స్ అంటే నీకున్న ట్యాంక్కి మంజీరా నీళ్ళు కనెక్షన్ తెచ్చి ఇచ్చేది. ఇప్పుడు సపోజ్ ఇస్మాల్ ఖాన్పేట ఉంది, ఎడదనూరు ఉంది, ఆరుట్ల ఉంది, మేజర్ ఇస్మాల్ ఖాన్పేట వాళ్ళకు అక్కడ ఇస్మాల్ ఖాన్పేట ప- పరివార్ దాబా ఆ ఏరియా నుంచి వీళ్ళకి లైన్ ఉంది, కొన్ని ఏళ్ళ నుంచి నడుస్తుంది. ఇప్పుడు మీ దగ్గర ఎట్లుంది చెప్పండి, చెప్పండి.
మాకు రెండు నీళ్ళు చేస్తారు, డే బై డే వస్తున్నాయి అవి కూడా.
సదాశివపేట సంఘ ఆ.
మనకున్న ట్యాంకులకు మనకున్న జనాభాకు కెపాసిటీ సరిపోతుంది,
వాటర్ ఇచ్చే సప్లై సరిపోతుంది.
సరిపోతుంది.
నీ జనాభా ఎంత నీది?
ఎనిమిది వేల జనాభా ఉన్నది.
సరే, ఇది చెప్పగలుగుతారా మీరు? అట్లే ఉండు. రెండు మండలాల జనాభా
సార్. ఇప్పుడు పెరిగింది ఐడియా లేదు సార్ నాకు మామూలుగా
మీకున్న ఇంతకుముందు సెన్సర్ ప్రకారం ఎంత ఉంది చెప్పు రఘు, తెలుసుకొని చెప్పు.
ఇంతకుముందు సార్
ఎవరైనా చెప్తావు? రెండు మండలాల జనాభా ఎంత ఉంది? ఓవరాల్ వన్ ల్యాక్ ఉంటుంది. వన్ ల్యాక్ కెపాసిటీ ఎంత కావాలి నీకు వాటర్ ఇప్పుడు?
వన్ ల్యాక్ అంటే సార్ మనకు టెన్ ఎంఎల్డీ కావాలి సార్.
కావాలన్నప్పుడు మీకు పైప్ లైన్ ఇప్పుడు ఫిల్టర్ బెడ్ నుంచి టెన్ ఎంఎల్ ఇచ్చుకోవచ్చా? ఇక్కడ నుంచి
మనకు ఆల్రెడీ లైన్ ఉంది కదా సార్, కాశీపురం రోజు వరకు మనం
అక్కడ నుంచి సంగారెడ్డి అది ఇచ్చుకోవచ్చు కదా మీరు అనేది.
ఇయర్స్
ఈ ఎవరి మీద డిపెండ్ లేకుండా, భగీరథ మీద డిపెండ్ లేకుండా,
డిపెండ్ లేకుండా ఇయర్స్ భగీరథ కంపల్సరీ డిపెండ్ కావాల్సిందే కదా
ఏది ఈ ఫిల్టర్ బెడ్ ఉన్నా కూడా,
సార్. ఇది ఉన్నా కూడా మనకు రూరల్కి కంపల్సరీ భగీరథ మీద డిపెండ్ కావాల్సిందే సార్.
అంటే ఆ వాటరు ఈ వాటర్ రెండు కలిపి.
అంతే, రెండు కలిపి సెట్ చేయొచ్చు సార్,
మరి ఇప్పుడు మనము ఈ పది కోట్ల నిధులతోటి అండ్ బలరాం వాళ్ళకి ఇవ్వచ్చు అంటాం.
ఇవ్వచ్చు ఇవ్వచ్చు.
ట్యాంకులే లేవు, సంపులు లేవు, ఎక్కడి నుంచి ఇస్తారు సార్?
అది ఆ క్వశ్చన్ టైం పడుతుంది.
ఆయన అడిగేది అడిషనల్ ట్యాంక్స్ అడుగుతున్నారు.
అది ఇంకోసారి ఇంకోసారి కూర్చుందాం.
ఈ అడిషనల్ ట్యాంక్స్ మనకు
అంటే సరిపోను వాటర్
అది ఇప్పుడు పెట్టుకున్నామంటే ఏమైపోతుందంటే సమస్య ఒక్కొక్కటి కాదు ఇక. మనం దీని దిక్కేంతి అవన్నీ పెండింగ్ పడుతుంది, దాని దిక్కేంతి ఇది పెండింగ్ పడుతుంది.
అవును
ఇద్దామని మాట్లాడుతున్నారు.
ఇద్దాం కానీ చెప్తున్నాను నేను అన్నది. ఇంత పూర్తిగా మనం కూర్చుంటున్నాం కదా, ఆ?
ఓకే.
కదా ఇంతనే చర్చిస్తున్నాం, ఇది కూడా చేసేటోడు లేడు కదా ఆ? కదా మనము ఏది ముందు ఏది తర్వాత, ఇది ముందు అది తర్వాత, ఓకేనా?
సార్ ఒక చిన్న సార్ ఒక ఒక చిన్న సబ్మిషన్ సార్. సార్ ఒకటి కూడా ఎయిట్ ఎంఎల్డి అంటే చాలా
మేడం మళ్ళీ నేను చెప్తున్నా, మీరు కొంచెం అనేది వదిలేయండి. సఫిషియెంట్గా సఫిషియెంట్ వర్డింగ్ వర్డింగ్లోనే బడ్జెట్ చెప్పండి నాకు.
సఫిషియంట్. ఇప్పుడు ఇస్తున్నాం సార్, ఇప్పుడు ఇస్తున్నాం సార్, ఇచ్చేది అన్నిటికీ ఇస్తున్నాం, బట్ వాళ్ళకి సరిపోవట్లేదు సార్.
ఏ అంతే, అందులో నేనేం అంటలేను. ప- పరిపాలన పరంగా అధికారులు అందరికి ఇస్తున్నారు, డ- మనకు వాటర్ సరిపోతలేదని చర్చ.
ఇప్పుడు
దాంట్లో బెటర్ సొల్యూషన్ ఫాస్ట్గా చేసుకునేది ఏదనేది చర్చ. ఇది
సార్ చెప్పింది ఫాస్ట్గా అయింది సార్. ఈ ఎయిట్ ఎంఎల్డి అందరికీ చాలా వరకు అంటే ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ అయిపోతుంది, అంతా అయిపోతుంది సార్.
ఆల్మోస్ట్ అంతా అయిపోతుంది. మా యాభై ఆరు ఊర్లకు అయిపోతుంది, సదాశివపేట టౌన్ అయిపోతుంది, పటాన్చెరు ఫ్యాక్టరీలకు డిస్టర్బెన్స్ కాదు.
సార్ పటాన్చెరు కూడా కాదు సార్.
ఇదే కదా లైన్.
అవును.
ఓకే, నేను టెన్ క్రోర్స్ మీకు ఇస్తాను. ఓకే, శ్రీరాములు ఇచ్చిరాములు ఆంజనేయులు నేను జర ఒక్క సెకండ్ ఈయన కానీ చెప్పు రామరెడ్డి, గట్టిగా చెప్పు.
మిషన్ మిషన్ భగీరథ లైను ఏ పొటెన్షియల్ దాకా వలిగినా డిస్టర్బ్ అవుతున్నా, దానికి ఏమన్నా ఆల్టర్నేట్ సొల్యూషన్?
ఆ. చెప్పండి సార్ ఎస్సీ గారు. జనాలకి ఇబ్బంది అయితే what is the solution?
Sir. Leakage అనేది మన చేతిలో లేదు సార్.
రా లోపల రా సుభాష్ అనిల్ అటండి.
లీకేజ్ అనేది మన చేతిలో ఉండదు సార్. ఎందుకంటే పైప్ లైన్ మొత్తం బయటకు ఉంటుంది కాబట్టి ఎవరు ఏ టైంలో ఎక్కడ బొక్క కొడతారో చేయలేము.
అంటే అది ఇక మనం ఏం చేయలేము, అది ఏం చేయలేము.
లీకేజ్ అనేది మనం
చూడండి, మనకు జ్వరము తక్కువ వస్తుంది, పోతాం. ఇది అంతే, రిపేర్స్ అంతే.
ఇప్పుడు మెయిన్గా
అనుకోకుండా డ్యామేజ్ అయితే అధికారులు వస్తారు, చేసి పడేస్తారు.
మనకు నేషనల్ హైవే ఈ మధ్య కొంచెం కంట్రోల్ అయినాయి.
రోడ్లని కానీ ఓకే. ఏం రవి, నీకు ఏమైనా ఉందా? రైట్. ఏం సుభాష్, ఎక్స్ మున్సిపల్ నీకు ఏమైనా ఉందా?
సింగ్ భరత్ ఎడిగడ్ సింగ్ ఇప్పుడు కలెక్షన్ లేదు, ఇప్పటికి కలెక్షన్ లేదు సార్.
కనెక్షన్ లేదా?
ఏ ఊరు ఏ ఊరండి?
ఏడిగడ్డ సంఘం.
సార్
రాసుకో. చెప్పు హరీష్.
చాలా సార్లు చేసిన సార్,
మనసార్పల్లి ఎడిగడ్డ సంఘం
ఇప్పుడు కలెక్షన్ లేదు. ట్యాంకీ పడిపోయి
ఒక
అని అని చెప్పండి. ఇక నువ్వు అయిపోయింది అక్క.
అరే నువ్వు ఆగు.
పది సార్లు.
కనెక్షన్ లేదనే స్పీచ్ ఇయ్యకు, లేదంటే అయిపోయా. చెప్పు.
సార్, వాళ్ళ ఊర్లో మూడు ఓహెచ్ఎస్ఆర్లు ఉన్నాయి సార్. ఒక ఓహెచ్ఎస్ఆర్కి కనెక్షన్ ఉంది, రెండుకి లేదు సార్. అది పైప్ లైన్ ఇవ్వటం కుదరలేదు సార్. ఆ పైప్ లైన్కి ప్రపోజల్ పెడతాను, అది కొంచెం శాంక్షన్.
లేపు
సరే, ఒక పాయింట్ ఎస్సీ గారు, ఇలాంటి చిన్న ఐడెంటిఫై ఉందా మీద?
సార్ ఇప్పుడు ఆ టెన్ క్రోర్స్ ఈ చిన్న చిన్న ఓఎస్ఆర్స్ అర్జెంట్ అవసరం ఉన్న ఓఎస్ఆర్ సంపులు కూడా దాంట్లో మనం ఆ ఫిఫ్టీన్ క్రోర్స్లో మనం సెట్ చేసుకుంటాం.
సరే, నేను ఫిఫ్టీన్ క్రోర్స్ అడుగుతా ఒకటేసారి. ఏమున్నది దాంట్లో? చలపతి, ఒక ఎస్సీ గారితో మాట్లాడు మళ్ళా మన తర్వాత మాట్లాడి ఇప్పుడు ఈ యాభై ఆరు గ్రామాలకు ఫుల్ ఫ్లెడ్జ్గా వాటర్ సప్లై ఇచ్చేయడానికి పది కోట్లు, అట్లా అన్ని గ్రామాలలో కొన్ని ఏది ట్యాంకుల రిపేర్స్ ఉన్నాయి, లేకపోతే కనెక్షన్స్ ఇచ్చేది ఉన్నాయి, చిన్న చిన్న లైన్స్ ఉన్నాయి అని వగేరా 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 ఇంకేమేమి రాస్తావు రాసి అదొక ఐదు కోట్లు.
మాన్సాన్పల్లి మాన్సాన్పల్లి కూడా
లేదు, ఇక అన్ని అన్ని కలిపి ఓవరాల్గా నీకు నాలుగు గ్రామాలు కలిపి చెప్తున్నా, నాలుగు మండలాలు కలిపి చెప్తున్నా.
ఓకే
ఓకే, అదనంగా ఇది ఒక ఐదు కోట్లు, ఫిఫ్టీన్ కోట్స్ కావాలని లెటర్ రాయండి.
సరే
మీరు ఇంకేమేమి అడుగుతారో చెప్తారో చెప్పండి. ఐదు కోట్లల్లో అవన్నీ పేపర్లు ఎక్కిచ్చేద్దాం.
సార్ నేను చెప్తాను, నేను తిరుపతి గారితో మాట్లాడు నేను మాట్లాడతాను.
చలపతి గారు చెప్పండి. ఓకే, దీంట్లోనే ఇక డైరెక్ట్గా ఇప్పుడు మనసారి పదిహేను కోట్లలో వస్తుంది కదా,
రెడీగా మనము ఈ జడిమల్కాపురం నుంచి ఇద్దాం, గడిమల్కాపురం నుంచి ఇద్దాం.
ఇస్తారు కదా, ఇది క్లియర్ పదిహేను కోట్లలో వస్తుంది కదా అది.
వస్తా వస్తా సార్.
ఓకే, అది నుంచి కాదని చెప్పారు. అది పాతలైన హరీష్ ఏమైనా చెప్పగలుగుతావు దీని మీద?
హెచ్ఎండబ్ల్యూఎస్ అడుగుతున్నారు సార్.
నువ్వేం అడుగుతున్నావు అది చెప్పు. పాత లైన్ అంటే ఏంటిది పేరు చెప్తాను, ఏ లైన్ అది
హెచ్ఎండబ్ల్యూఎస్ అంటున్నారు.
ఇచ్చిరా ఎంతమంది?
ఆ, ఇంతకు ముందు ఉండే సార్, మిషన్ భగీరథ స్టార్ట్ అయినాక ఎవరికి ఇవ్వలేదు.
ఇప్పుడు మళ్ళీ పాత లైన్ ఎందుకు ఓపెన్ చేయొచ్చు కదా మరి?
దాన్ని వాళ్ళు ఒప్పుకోరు సార్, ఇవ్వరు సార్.
అంటే హెచ్ఎండబ్ల్యూఎస్ వాళ్ళు
అవుట్ సైడ్ వారు అనేది వాళ్ళు ఇవ్వరు.
హైదరాబాద్
మళ్ళా
ఇక అప్పుడంటే మిషన్ కూడా లేదు కాబట్టి ఇచ్చినారు సార్.
ఎవరు సార్ మీరు చెప్పండి. సార్ ఉన్నాడు అయితే
ఇప్పుడు రింగ్ రోడ్ బయట అయితే మీరు కనెక్షన్స్ ఇవ్వరు.
అంటే ఇది పాతది,
పాతది మళ్ళీ దాన్ని
అది మధ్యలో మిషన్ భగీరథ వచ్చినా కట్ చేసినట్ట వాళ్ళకు, మళ్ళీ దాన్ని రీఓపెన్ చేయొచ్చు సార్.
అప్లై చేయండి మరి హైయర్ అథారిటీస్ పర్మిషన్.
రైట్, చలపతి లెటర్ పెట్ట ఒకటి, డి గారు మాకు లెటర్ మా చలపతి తెచ్చిస్తాడు. నువ్వు దాన్ని బేస్ చేసుకొని పర్మిషన్ అడిగి వాళ్ళ పని ఏంటంటే చూడండి.
దానికి
మా ప్రవీణ్ ఆయన సాయి ఎక్స్ ఇప్పుడు ఎక్స్ సర్పంచ్ ఆయనే మాకు, ఆయన ఆయన మీకు టచ్లు ఉంటాడు.
sir submission sir sir submission sir దానికైతే బిల్ పే చేయాలి, దీనికేమో మనం ఫ్రీగా ఇస్తాం.
okay, నువ్వు Chalapathi టచ్లు ఉండు చెప్పండి. ఏందా బిల్ కడతావా ఫ్రీ బెస్టా?
ఇక అట్లా ఉండదు ఇక.
అట్లా అప్పుడు కంపల్సరీ గ్రామ పంచాయతీ బిల్ కట్టాల్సిందే.
కరెంట్ ఎవడు కడతాడు మరి? ఏది సాయి చెప్పు, దానికి బిల్లు కట్టాలంటే ఆ రోజులు పోయినాయి. అంతే, నా ఊర్లో ఉన్నాక అంతే. యాక్సెప్ట్ చేయదు సాయి, రూల్ యాక్సెప్ట్ చేయదు. కాదు, నువ్వు ఛార్జీగా వాడు నీకు మీటర్ ఇప్పుడు రాష్ట్రం కరువులు ఉన్నప్పుడు వచ్చి ఏది
అమౌంట్ తక్కువ ఉంటే
అట్లా ఇక అది చేతి నా జేబులో అది కాదు కదా.
ఎంత వస్తుంది సార్ అది?
ఆ?
ఎంత ఎంత వాడితే అంత వస్తుంది.
ఆడు ఎంత వాడితే అంత మీటర్ తిప్పుతుంటది కదా, నువ్వు కరెంట్ మీటర్ తిప్పదా? ఇదేమన్నా మనం బయటకై పోసేదా? ఇదేమన్నా దిక్కోసం పోసినాక थोड़ा దాలో అన్నట్టున్నది కదా. అయితే సాయి, అది నువ్వు లీడర్ వీళ్ళ మాట్లాడితే ఎట్లా? మీద పడతాడు, ఆడ అపోజిషన్ ఉంటాడు, బిల్లు పోతుంది. ఏ సాయి పోయి మనకు బిల్లులు వస్తున్నాయంటే మీద పేమెంట్ వస్తుంది. మరి ఒకసారి మాట్లాడుకో.